Hi hello welcome back to my channel. నేను me vizianagaram pilla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి అయితే శనివారం రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఉదయం నుంచి నైట్ వర్క్ అనేది వీడియో అనేది నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. పిల్లలిద్దరికి అయితే సెకండ్ సాటర్డే కదా, ఇంకా వ్లాగ్ అనేది ఎలా ఉంటుందో అయితే చూడండి. ఇంకా మా పెద్ద బాబు అయితే వీడియో అనేది తీస్తున్నాడు అనమాట. మా పెద్ద బాబుకి ఎప్పుడైతే స్కూల్కి అయితే హాలిడే ఉంటుందో అప్పుడు నేను full day vlog అనేది మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే నాకు ట్రైపాడ్ అనేది లేదు కదా, వాడే నాకు వీడియోస్ తీస్తూ ఉంటాడు. ఇక్కడ వచ్చేసి అయితే నైట్కి అయితే టిఫిన్కి అయితే నానేసాను బియ్యము మినప్పప్పు. అంటే మా విలేజ్ సైడ్ ఏంటంటే శనివారం రోజే ఎక్కువ టిఫిన్ అనేది పెట్టుకుంటామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే కసవ అయితే ఊడుస్తున్నాను. ఇంకా మా బావ అయితే వెళ్ళిపోయాడు అనమాట. కొద్దిగా లేట్గా అయితే లేచాను, ఎందుకంటే స్కూల్ లేదు కదా, అది కూడా ఇద్దరు పిల్లలకి స్కూల్ లేదు. ఇంకా లేచేసరికి అయితే 6 అయితే అయిపోయింది. ఇంకా ఉదయం 6 గంటలకైతే లేచి అలా మెల్లింగా అయితే చేసుకుంటున్నాను అనమాట పని. కానీ పిల్లలు స్కూల్ ఉన్నప్పుడే నా పని చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది. చక్కగా పని అయిపోయిందో చక్కగా ఫోన్ చూసుకోవచ్చు. పిల్లలకి స్కూల్ లేని రోజునాడైతే చాలా అంటే చాలా పని ఉంటుంది. అలాగే పని కూడా అవ్వదు. మా పెద్దబాబు చూడండి ఇక్కడ ఏలు చూపిస్తున్నాడు. వాడికి వచ్చినట్టయితే వీడియో అనేది తీశాడు. నాకు వాడు తప్ప ఇంకెవరు ఉండరు కదా వీడియో తీయడానికి. ఇక్కడ మా చిన్నోడు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాడో, అటు ఇటు అటు ఇటు అయితే తిరుగుతున్నాడు అనమాట. ఇక్కడైతే కసవ ఊడ్చేసి బయట కూడా అయితే కసవ అనేది ఊడ్చేసి చక్కగా కడిగేసుకున్నాను అనమాట. కడిగేసుకొని చూడండి ఇలాగ ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఎప్పుడు బావే కదా పూజ చేస్తారు, ఎలాగో పిల్లలకి సెలవు కదా, ఇంకా నేను పూజ చేసుకుందాం అనేసి అయితే ఇంకా భావన అయితే పూజ అనేది చేయొద్దన్నాను. ఇంకా నేనే పూజ అయితే చేసుకుందామని ఇక్కడైతే చక్కగా కడిగేసి అయితే ముగ్గులు అయితే పెట్టేసుకుంటాను. రోజు కడిగేసి అయితే ముగ్గులు అయితే పెట్టుకుంటాను నేను. ఇంకా ఎలాగో శనివారం కదా, చాలా డేస్ అయిపోతుంది శారీ కట్టి, ఇంకెందుకనేసి శారీ కూడా కట్టుకోవాలనిపించింది నాకు. ఎలాగో పూజ చేస్తున్నాను కదా, పూజ చేసినప్పుడు శారీ కట్టుకుంటే మంచిదనేసి ఇంకా శారీ కూడా అయితే కట్టేసుకున్నాను. ఇంకా పూజ దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. పువ్వులు అవన్నీ అయితే సర్దుతున్నాను. ఇక్కడ కూడా వచ్చేసి అయితే మా పెద్ద బాబు అయితే వీడియో క్లిప్ అనేది తీస్తూ ఉన్నాడనమాట. నేను అడుగుతూ ఉన్నాను, ఎలా తీస్తున్నావురా, బాగానే తీస్తున్నావా లేదా అనేసి. మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం మాత్రం మర్చిపోతున్నారు. ప్లీజ్ అంటే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టినట్టయితే వేరే వాళ్ళకి నా వీడియో అనేది సజెషన్ అవుతుంది అనమాట. యూట్యూబ్ వాడు అనేది చూపిస్తాడు. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి శనివారం రోజు పూజ అయితే నేనైతే ఇలా చేసుకున్నాను. ఎలా ఉందో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పూజ అయితే ఇలాగ సింపుల్గా అయితే చేసేసుకున్నాను. ఇంకా పరమాన్నం అయితే వండాను అనమాట. శనివారం కదా, అనేసి ఇంకా పరమాన్నం అయితే వండాను. నాకైతే చాలా బాగా అనిపించింది. చక్కగా మనస్ఫూర్తిగా చాలా రోజుల తర్వాత అయితే పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా మా బావ కూడా అయితే వచ్చాడు తినడానికి. ఇంకా మార్నింగ్ ఉదయాన్నే ఇంక మా బావ అయితే హాయ్ అయితే చెప్పేస్తున్నాడు మీకు. ఇంకా బావ అయితే తినేసి అయితే వెళ్ళాడు. ఇంక మేమైతే ఇక్కడ పరమాన్నం అయితే వండాను కదా, ఇంకా అదైతే తింటున్నాం అనమాట. నేను మా పెద్ద బాబు. మా చిన్నోడికి ఏంటంటే కొద్దిగా జ్వరంగా ఉంది, హెల్త్ అసలు బాగోలేదు. 4 డేస్ నుంచి బాగా ఫీవర్గా అయితే ఉంది. హాస్పిటల్కి కూడా వెళ్ళాం, కానీ ఆ వ్లాగ్ అనేది నేనైతే మీతో అయితే షేర్ చేసుకోలేదు. ఇంకా వాడికైతే హెల్త్ అనేది అసలు బాగోలేదు మా చిన్న బాబుకి. ఇప్పుడు సీజన్ అలాంటిది కదా. ఇంకా పిండి అనేది రుబ్బేసుకున్నాను అనమాట అట్లకి. ఇంకా మధ్యాహ్నం అయితే 12:30 అయితే అవుతుంది. ఇక్కడ వచ్చేసి అయితే పప్పు అయితే వండుతున్నాను. ఎందుకంటే మా ముగ్గురమే కదా. నా కాకరకాయ వండుదాం అనుకున్నాను. నాకు కాకరకాయ కూర అంటే చాలా అంటే చాలా ఇష్టము. అదేంటో నాకు పెళ్ళి కాకముందర నుంచి అంటే కాకరకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. కానీ పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, వాళ్ళకొకటి నాకొకటి ఎందుకులే అనేసి అయితే పప్పు అయితే వండుతున్నాను అనమాట. ఎలాగో శనివారం కదా, మా పెద్ద బాబుకి మా చిన్న బాబుకి పప్పు అంటే చాలా ఇష్టం.
ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే ఇంట్లో పని అయితే అయ్యిందనమాట. ఇప్పుడు గోరింటాకు వేయడానికి అయితే వెళ్తున్నాను. ఆషాఢం కదా, రాండి ఇంకా గోరింటాకు వేయడానికి అయితే వెళ్తున్నాను. వీడియో అయితే ఇది స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా బాగుంటుంది వీడియో. రాండి ఇంకా చెట్టు దగ్గరికి అయితే వెళ్దాము. ఫ్రెండ్స్ ఇగోండి, ఇదే గోరింటాకు చెట్టు. అంత పెద్దదేం కాదనమాట, మా పెద్దమ్మ వేసింది. నాకు ఒక్కదానికి కాబట్టి ఇంత ఆకైతే సరిపోతుంది కాబట్టి అందుకే కోయడానికి అయితే వచ్చాను. సరిపోతుంది నాకు ఒక్కదానికే కదా అందుకనేసి. ఇగోండి మా పండోడికైతే ఫుల్ ఫీవర్, ఒకసారి చూపించింది. ఇదిగోండి అసలు ఒంట్లో బాగోలేదు. హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి. హాయ్ సరిగ్గా చెప్పు. హాయ్ అను. ఆ కాదు, హాయ్. బాగున్నారా నన్ను?
ఇక్కడ చూసాను.
ఇంకా గోరింటకైతే ఏరేసి వచ్చేసి ఇంకా సాయంత్రం అయితే అయిపోయిందండి, 3 అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకి సెలవేమో కానీ నాకు ఉదయం నుంచి సాయంత్రం వరకు పనే సరిపోయిందనమాట. ఇంకా వాళ్ళు కూడా పడుకోలేదు. ఇంకా నేనైతే ఇక్కడైతే శనక్కాయలు అయితే ఒలుస్తున్నాను అనమాట. అంటే నేను ఎప్పుడైతే టిఫిన్ వేస్తానో అప్పుడు ఆ రోజే ఒలుస్తాను. అదేంటో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, నాకు అదంతా ఖాళీగానే ఉంటుంది ఆ డే అంతా. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అస్సలు గుర్తుండదు శనక్కాయలు వలాలి అనేసి. అదేంటో టిఫిన్ పెట్టినప్పుడే నాకు వలాలి అని గుర్తు వస్తుందనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే శనక్కాయల్ని అప్పుడు రోజుల్లో ఇలాగ చౌరింగులుగా పెట్టేవారు. ఇక్కడ వచ్చేసి అయితే మా చిన్న బాబుకి అయితే పెడుతున్నాను. చూడండి ఎంత అందంగా ఉన్నాడో. అవి పెట్టగానే చక్కగా ఆడపిల్ల మొహంలాగా అయితే ఉంది. పాపం అసలు వాడికి అస్సలు ఒంట్లో బాగోలేదన్నమాట. చూడండి పాపం ఎలా ఉన్నాడో. కానీ మా పిల్లలు ఏంటంటే ఎంత ఒంట్లో బాగోపోయినా సరే యాక్టివ్గా ఉంటారు. మా పెద్ద బాబు అయితే మరీ అంటే మరీ చాలా యాక్టివ్గా ఉంటాడనమాట. ఇక్కడైతే ముక్కుకైతే పెడుతున్నాను.
భలే క్యూట్గా ఉన్నాడు కదా అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఇలా పెట్టడము. మీకైతే హాయ్ అయితే చెప్పమంటున్నాను, వాడైతే చెప్పను అంటున్నాడు. ఇక్కడ వచ్చేసి ఇగోండి ఇవన్నీ అయితే ఒలిస్తాను అనమాట. ఇంకా ఇక్కడైతే గోరింటాకు అయితే రుబ్బేశాను. ఇంకా రుబ్బేసినామంటే మా చిన్నోడు నాకు పెట్టు నాకు పెట్టు అని గోల పెడితే ఇంకా వాడికైతే పెట్టేస్తుంది అనమాట చెల్లి. ఇంక ఇదిగోండి ఎంత చక్కగా పెట్టిందో. కానీ చాలాసేపు అంటే చాలాసేపు ఉంచాడు. నేను రెండు చేతులు పెట్టుకున్నాను అనేసి వాడు కూడా రెండు చేతులకి అయితే పెట్టమన్నాడు. మా పెద్ద బాబు ఏంటంటే చెప్పిన మాట వింటాడనమాట. మా చిన్నోడు ఏంటంటే అస్సలు వినడు. వాడు అనుకుంది ఏమనుకున్నా సరే ఎమ్మట అయిపోవాల్సిందే అనమాట. లాస్ట్ రెండు చేతులకి అయితే పెట్టుకున్నాడు. మా పెద్దోడు ఒక చేతికి. ఇక్కడైతే తమ్నైల్కి ఫొటోస్ దిగుతూ ఉన్నాము.
ఫ్రెండ్స్, ఇంకా ఇది వచ్చేసి అయితే ఈవినింగ్ అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 5 అయితే అవుతుంది. ఇంకా గోరింటాకు అయితే ఇలా అయితే పండింది. ఎలా పండిందో చెప్పండి. అంటే ఎమ్మట అయితే తీసేసాను, కొలైలు అయితే వస్తాయి, నీళ్ళు పట్టుకోవాలి, టైం అయింది. ఇంకా ఎందుకనేసి అయితే ఎమ్మట అయితే కడిగేసాను. ఒక 1 అవర్ అయితే ఉంచేసి. నైట్ పూట అయితే పిల్లలు ఉంటారు కదా, అవదనేసి అయితే పగలే ఎప్పుడు నేను ఎప్పుడు పగలే ప్రిఫర్ చేస్తాను అనమాట గోరింటాకు పెట్టుకోవడానికి. ఇంకా నైట్ వ్లాగ్ కూడా అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా గోరింటాకు ఎలాగుందో కూడా చెప్పండి. ఇదైతే నేనైతే పెట్టుకున్నాను అనమాట. ఇది నేను పెట్టుకుంది ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఈ చేయి బాగుందా, ఈ చేయి బాగుందా అనేసి. ఇది వచ్చేసి అయితే మా ఎదురుగా ఉంటుంది అనమాట. మా ఎదురింట్లో చెల్లి తను పెట్టిందనమాట. ఈ బొట్టనలు చూసారా, అస్సలు గ్యాప్ లేదు, అలా పెట్టేసింది. నాకైతే నేను పెట్టుకుందే నచ్చింది అనిపిస్తుంది. మీకు ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకా నైట్ అయితే 7 అయితే అయిపోయింది. ఇంకా కొళాయిలు వచ్చాయి. ఇంకా నీళ్ళు పట్టేసుకొని ఇంకా వంట కూడా అయితే స్టార్ట్ చేయలేదు. ఇంకా అట్లయితే వెయ్యాలి. ఇంకా మేమైతే సండే రోజు సినిమాకి వెళ్దాము, మూవీకి వెళ్దాము అనేసి అయితే అనుకుంటున్నాము. వెళ్తామో లేదో ఇంకా అందుకనేసి అయితే ముందు రోజే మా పెద్దోడికి ఏంటంటే శనివారమే హోంవర్క్ అనేది రాయిచ్చేసి చదివిచ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మేము విజయనగరం వెళ్ళామంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంకా విజయనగరంలోనే సరిపోతుంది. వెళ్ళి రావడమే చాలా టైం అయిపోతుంది కదా, అందుకనేసి ముందు రోజే హోంవర్క్ అనేది రాయిచ్చేస్తున్నాను.
హర్షిత్, ఇప్పుడు చదివించాను కదా, ఒకసారి చదివవి.
పరుపు, నన్ని, సంచి, పటం, నక్కి.
నక్కి కాదు, నక్క.
నక్క, సపోటా.
ఇదేంటిది?
ఏంటి?
ఇదేం చెప్పిది?
ఇదా?
చెప్పు.
పనస.
మళ్ళీ ఇంకోసారి చెప్పు.
పనస.
మన ఫ్రెండ్స్ హాయ్ చెప్పు.
హాయ్.
ఇక్కడ దోశలు అయితే వేస్తున్నానండి. అంటే నాకేంటంటే దోశలు వేయడం అయిపోయింది, అప్పుడు గుర్తొచ్చిందనమాట నాకు వీడియో తీయాలి అనేసి. అందుకే లాస్ట్లో ఒక చిన్న వీడియో క్లిప్ అనేది తీశాను.